హాయ్ హలో అండి అందరికీ good morning. Tea coffee breakfast అయిపోయిందా? ఏం చేశారు ఈరోజు? నేను ఇంకా టీ అయితే తాగలేదు, టీ పెట్టాను. టిఫిన్ వచ్చేసి మాత్రం ఇడ్లీ చేశానండి. ఇడ్లీకి లంచ్లోకి సాంబార్ అయితే చేసేసాను. చూద్దాం రండి. చూడండి, వేడివేడిగా ఇడ్లీ అయితే కాలింది, ఇడ్లీ అయితే అవుతుంది. ఇది టీ ఇంకెవ్వరు తాగలేదు, చేసి పెట్టా అంతే. ఇది వచ్చి సాంబార్ అండి. మంచిగా అన్నీ వేసి సాంబార్ చేశాను. ఇడ్లీకి అయితే ప్లస్ ఇంకా రైస్లకు కూడా అవుతుంది. వచ్చి ఇది వచ్చేసి డాగ్ రైస్, ఇది వచ్చేసి మాకండి. మీరేం చేశారు ఏంటి అని కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేనైతే వేడి వేడిగా సాంబార్ ఇడ్లీ తినేస్తాను. ఇప్పుడే హెడ్ వాష్ చేసి వచ్చేసాను. ఇంకా చెప్పండి, మీరేం చేశారు లంచ్ బాక్స్లోకి ఈరోజు? లాంగ్ వీడియో అయితే పెట్టాను, ఎవ్రీ వన్ అయితే చూడండి. ఈ వీడియో కింద ఇస్తాను డిస్క్రిప్షన్లో. Okay, bye.